ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. ఈరోజు మనం మన ఆరోగ్యానికి అత్యంత ముఖ్యమైన, మన భారతీయ సంస్కృతిలో భాగమైనటువంటి ఆయుర్వేదం గురించి తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ శ్రీ టి అరవింద్ గారు. పదవ జాతీయ ఆయుర్వేద దినోత్సవ సందర్భంగా ఆయుర్వేదం యొక్క ప్రాముఖ్యత, దాని సూత్రాలు, అలాగే మన దైనందిన జీవితంలో ఆరోగ్యకరమైనటువంటి జీవన శైలిని ఎలా పాటించాలి అనే విషయాలపై ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ అరవింద్ గారు.
నమస్కారం సార్.
సార్, ముందుగా అసలు ఆయుర్వేదం అంటే ఏంటి, దీని పుట్టుక పరంపర గురించి కొంచెం మాకు తెలియజేస్తారా?
ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందుగా నేను భగవాన్ ధన్వంతరి గారిని స్మరించుకుంటాను. నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురైర్వందిత పాదపద్మం లోకే జరారుగ్భయ మృత్యునాశం ధాతారమీశం వివిధౌషధీనాం దాతారమీశాం వివిధౌషధీనాం. ఆయుర్వేదం యొక్క మూల భగవానుడు భగవాన్ ధన్వంతరి గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో మీరు అడిగినట్టు ఆయుర్వేద పుట్టుక గురించి తెలుసుకోవాలంటే క్షీరసాగర మదనంలో దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసము క్షీరసాగర మదనం చేస్తున్నప్పుడు భగవాన్ ధన్వంతరి ఆయుర్వేద అనేటువంటి విజ్ఞాన భాండాగారాన్ని తీసుకొని క్షీరసాగర మదనం నుంచి బయటకు తీసుకువచ్చారు. ఈ తీసుకువచ్చినటువంటి ఆయుర్వేద జ్ఞానం ఏదైతే ఉందో ఈ ఆయుర్వేద పరంపర మొదటగా బ్రహ్మదేవుడు గ్రహించాడు. ఇదంతా కూడా ముఖతః జరిగింది. సో బ్రహ్మదేవుని నుంచి దక్ష ప్రజాపతి, దక్ష ప్రజాపతి నుంచి అశ్విని కుమారులు, అశ్విని కుమారుల నుంచి ఇంద్రుడు, ఇంద్రుడి నుంచి భరద్వాజుడు, భరద్వాజు నుంచి ఆత్రేయ మహర్షికి ఈ ఆయుర్వేదం యొక్క జ్ఞానము ఏదైతే ఉందో ముఖతః ఈ పరంపర అనేది కొనసాగింది. ఆత్రేయుని నుంచి మళ్ళీ ఆత్రేయుని యొక్క ఆరుగురు శిష్యులైనటువంటి అగ్నివేశులు, భేలుడు, జతూకర్ణుడు, పరాశరుడు, హరిత క్షారపాణి మొదలగు వారి ద్వారా ఈ ఆయుర్వేద పరంపర అనేది కొనసాగింది.
అయితే మరి ఆయుర్వేదంలోనే వేదం అనే పదం ఉంది.
అంటే వేదాలకి దీనికి ఏమైనా సంబంధం ఉందా? ఇది వేదాల్లో ఒక భాగంగా చూస్తారా ఆయుర్వేదాన్ని?
నిజంగా చెప్పాలంటే మన వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్వణ వేదం. ఆయుర్వేదంలో వేదం అనే పదం ఉంది. అందుకనే అధర్వణ వేదం యొక్క ఉపవేదంగా ఆయుర్వేదం చెప్పబడింది శాస్త్రాలలో.
అంటే వేదాలంటే పురాతనమైంది ఆయుర్వేదం.
అవునండి, వేదాల్లాంటి పురాతనమైనది ఆయుర్వేద వైద్య విజ్ఞానం.
అయితే ఈ ఆయుర్వేదంలో ఉన్న అంగాల గురించి మాకు కొంచెం తెలియజేస్తారా?
ఆయుర్వేదం ప్రధానంగా అష్టాంగ ప్రధానంగా ఉంటుంది. అందులో కాయ, బాల, గ్రహ, ఊర్ధ్వాంగ, శల్య, దంష్ట, జర, వృషై ఇవి ఎనిమిది అష్టాంగాలు ఆయుర్వేదంలో తెలుపబడినవి. కాయ అంటే జనరల్ మెడిసిన్. సామాన్య ప్రజలకు అర్థం కావాలంటే కాయ మీన్స్ జనరల్ మెడిసిన్, బాల మీన్స్ పెడియాట్రిక్స్, గ్రహ మీన్స్ సైకాట్రీ, ఊర్ధ్వాంగ మీన్స్ ఈఎన్టీ, శల్య మీన్స్ సర్జరీ, దంష్ట్ర మీన్స్ టాక్సికాలజీ, జర మీన్స్ జెరియాట్రిక్స్, వృషై మీన్స్ ఆండ్రాలజీ. ఈ ఎనిమిది అంగాలు ఆయుర్వేదంలో అష్టాంగాలుగా తెలుపబడినవి.
ఈ ఆయుర్వేద ప్రకారం అసలు స్వస్థుడు అంటే ఆరోగ్యకరమైన వ్యక్తి అని ఎవరిని అంటాం మామూలుగా?
నిజంగా చెప్పాలంటే స్వస్థుడి యొక్క నిర్వచనము కొన్ని వేల సంవత్సరాల క్రితమే చాలా బ్యూటిఫుల్గా డిస్క్రిప్షన్ ఇచ్చారు శాస్త్రంలో. దాంట్లో సమదోష సమాగ్నిశ్చ సమధాతు మలక్రియా ప్రసన్న ఆత్మేంద్రియ మనః స్వస్థ ఇత్యభిధీయతే అంటాడు. సో దీని అర్థం ఏంటంటే ఏ వ్యక్తికైతే దోషాలు, అగ్ని, ధాతువులు, మలములు సమావస్థలో ఉంటాయో కేవలం ఇవే కాకుండా ఆత్మ, ఇంద్రియము మరియు మనస్సు కూడా, ఇక్కడ స్పెసిఫికల్గా మనస్సును కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన శాస్త్రంలో ఇంక్లూడ్ చేశారు. మనస్సు కూడా స్వస్థముగా ఉన్నప్పుడే అతన్ని ఆరోగ్యవంతుడిగా పిలువబడతాడు అని చెప్పారు. అంటే మనిషి శారీరకంగా దృఢంగా కనిపించినప్పటికీ మానసికంగా ఆందోళన ఉండొచ్చు. అటువంటి వారిని ఆరోగ్యవంతుడిగా చెప్పలేదు. ఎవరైతే శారీరకంగా మరియు మానసికంగా దృఢంగా ఉంటారో అటువంటి వ్యక్తిని స్వస్థుడిగా ఆయుర్వేదము సూచించింది.
మరి అలాగైతే రోగానికి కారణం ఏంటి, రోగానికి కారకాలు ఏంటి అనేది ఆయుర్వేదం ఎలా చూస్తుంది?
రైట్, ఇందాక నేను చెప్పాను, ఏవైతే దోష ధాతు మలములు వాటి వాటి యొక్క పనులు సక్రమంగా నిర్వర్తిస్తాయో దాన్ని స్వస్థుడు అని చెప్పాము. సో సింపుల్గా రోగం అంటే ఏమీ లేదు, రోగస్తు దోష వైషమ్యం దోష సామ్యం అరోగత. అంటే ఈ దోషాలు ఏవైతే సామ్యావస్థలో ఉంటాయో అతన్ని ఆరోగ్యవంతుడని చెప్తాము. ఈ దోషాలు వైషమ్యము చెందినప్పుడు అతన్ని అనారోగ్యవంతుడని చెప్తారు.
అసలు దోషాలు ఏంటంటే శరీరంలో ఉండేటువంటి దోషాలేంటి, వాటిని ఎలా నివారించుకోవచ్చు?
దోషాలు అంటే శరీరంలో ప్రధానంగా రెండు రకాల దోషాలు ఉంటాయి. ఒకటి శారీరక దోషాలు, రెండు మానసిక దోషాలు. శారీరక దోషాలు వచ్చేసరికి వాతము, పిత్తము మరియు కఫము. మరియు మానసిక దోషాలు వచ్చేసరికి రజస్సు అండ్ తమస్సు. ఈ దోషాలు మనిషి లోపలికి ఎలా వస్తాయి అంటే శాస్త్రంలో ఏం చెప్పారు అంటే తల్లి గర్భావస్థలోనే తల్లిదండ్రుల నుంచి ఈ దోషాల యొక్క ఆధిక్యము ఆ పిండం లోపల నిర్ధారించబడి ఉంటాయని చెప్తారు. అంటే మన పుట్టుకతోనే, మన గర్భావస్థలోనే మన ప్రకృతి వాత ప్రకృత, పిత్త ప్రకృత, కఫ ప్రకృత అనేది తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి లక్షణాల ఆధారంగా నిర్దేశించబడి ఉంటుంది.
అలాగే డాక్టర్, ఇప్పుడు మీరు చెప్తూ ప్రకృతి గురించి మాట్లాడారు. అంటే ఆయుర్వేద ప్రకారం మనుషుల్లో ఎలాంటి ప్రకృతులు ఉంటాయి, అసలు ఎన్ని రకాల ప్రకృతులు ఉన్నాయి, ఆ ప్రకృతుల వల్ల వచ్చే సమస్యలు ఏంటి, వాటికి పరిష్కారాలు ఏంటి?
జనరల్గా ప్రధానంగా ఆయుర్వేదిక్లో వాత ప్రకృతి, పిత్త ప్రకృతి, కఫ ప్రకృతి ప్రధానంగా మూడు ప్రకృతులు ఉంటాయి. కానీ కేవల ప్రకృతులు ఎవరికి ఉండవు. అంటే కేవలం వాత ప్రకృతి, కేవలం పిత్త ప్రకృతి, కేవలం కఫ ప్రకృతి అంటూ ఉండదు. ప్రతి మనిషి లోపల కూడా వాతము, పిత్తము, కఫము మూడు ప్రకృతులు ఉంటాయి. ఆయా మనుషులలో ఏ దోషము ఆధిక్యంగా ఉంటుందో దాన్ని ఆధారంగా ఆ వ్యక్తి వాత ప్రకృతికి సంబంధించిన తను, పిత్త ప్రకృతి ప్రధానంగా ఉంటే పిత్త ప్రకృతి అని, కఫ ప్రకృతి ప్రధానంగా ఉంటే కఫ ప్రకృతి అని, ద్వంద్వ ప్రకృతి ఉంటుంది. అంటే రెండు రెండు దోషాలు కలిపి ఆధిక్యంగా ఉంటే ద్వంద్వ ప్రకృతి అని, ఇలా వ్యక్తి యొక్క ప్రకృతి శారీరక లక్షణాల ఆధారంగా క్లుప్తంగా వివరించబడింది.
అంటే ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ ఈ మూడు ప్రకృతుల భాగంగానే విభజిస్తారా?
ఖచ్చితంగా అండి. ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా ఈ మూడు ప్రకృతుల ఆధారంగానే విభజించబడింది.
అయితే ఆయుర్వేదంలో ప్రకృతి ప్రకారంగా ఏ ప్రకృతి ఎక్కువైనప్పుడు ఎటువంటి సమస్యలు వస్తాయి, ఆ ప్రకృతిని మనం నియంత్రించగలమా లేదా?
ఈ ప్రధానంగా ఇందాక చెప్పినట్టు దోషాల్లో వాత, పిత్త, కఫం మూడు దోషాలుంటాయి. ఈ మూడు దోషాల్లో ప్రధానమైనది వాత దోషం. అందుకనే పిత్త ఫంగు కఫ ఫంగు ఫంగవో మలదాతవహ వాయునా యత్ర నీయంతే తత్ర గచ్చంతి మారుతః అన్నారు. అంటే పిత్తము ఫంగు అంటే పిత్తము కానీ కఫము కానీ డైరెక్ట్గా వ్యాధిలో ఇన్వాల్వ్ కాదు. వాతము ఎప్పుడైతే పెరిగిపోతుందో, లేకపోతే వాతం ఎప్పుడైతే వైషమ్యం చెందుతుందో, ఈ వైషమ్యము చెందినటువంటి వాతము ఈ పిత్త కఫాలను రెండిటిని చెడగొట్టి వ్యాధికారకం అవుతుంది. అందుకని మనం ఈ మధ్య గమనించినట్లయితే సాధారణంగా బయట రోగులు ఎవరైతే వస్తూ ఉన్నారో జనరల్గా మేము చెప్తా ఉంటాం, ఎక్కువ ఆలోచించడము, మానసిక సమస్యలు, ఏ ఇబ్బంది లేకున్నా కూడా చాలా ఆలోచన, చింత, నిద్ర లేకపోవడము, వీటి వల్ల ప్రధానంగా వాతదోషం అనేది వైషమ్యం చెందుతుంది. ఈ వాతదోషం ఎప్పుడైతే వైషమ్యం చెందుతుందో పిత్తాన్ని కఫాన్ని రెండింటినీ కూడా వైషమ్యం చెందించి రోగకారకంగా రోగాలను కలిగిస్తూ ఉంటుంది.
అంటే ఈ దోషాన్ని మనం నియంత్రించుకోగలమా? నియంత్రించుకోవాలంటే ఎటువంటి సాధనాలను ఉపయోగించాలి?
దోషాలు నిజంగా చెప్పాలంటే వాతము, పిత్తము, కఫము ఇవి మూడు కూడా నియంత్రణలో ఉంటే ఆరోగ్యవంతుడిగా ఉన్నట్టే. సో ఆరోగ్యవంతుడిగా ఉండాలి అంటే ఆయుర్వేదము దినచర్య, ఋతుచర్య మొదలగు దానికి సంబంధించినటువంటివన్నీ కూడా క్లుప్తంగా నిర్దేశించబడినవి. అంటే ఉదయము ఏ టైంలో లేవాలి, ఎటువంటి దినచర్య పాటించాలి, ఋతువులకు అనుగుణంగా మనం ఎటువంటి కార్యక్రమాలు రూపొందించుకోవాలి, ఎటువంటి ఆహార పదార్థాలు తినాలి అనేటువంటివి శాస్త్రంలో క్లుప్తంగా వివరించడం జరిగింది.
మనం సాధారణంగా వింటుంటాము ధాతువులని. ఈ ఆయుర్వేదంలో ధాతువులు అంటే ఏంటి? ఈ ధాతువులను ఎలా ఉపయోగిస్తారు ఆయుర్వేద ప్రకారం?
నిజంగా చెప్పాలంటే దోషధాతు మలమూలామి శరీరం. ఈ శరీరం ఏదైతే మానవ శరీరం నిర్మించబడిందో ఆ మానవ శరీరము దోషము, ధాతువులు, మలముల చేత నిర్మించబడింది. అందులో దోషాలు అంటే ఇందాక తెలుపుకున్నాము, దూషయంతి ఇది దోషాహ, అవి వాతము, పిత్తము, కఫము. దాంతోపాటు ధాతువులు, ధాతువులు ఆయుర్వేద శాస్త్రంలో సప్త ధాతువులు తెలుపబడినవి. అందులో ధారయంతి ఇది ధాతవః అంటే శరీరాన్ని ధరించినటువంటివి ధాతువులు అంటారు. సో అందులో మొదటగా వచ్చింది రస, రక్త, మాంస, మేదో, అస్థి, మజ్జ, శుక్ర. ఈ ఏడు ధాతువులు శరీరాన్ని ధరింపజేస్తాయి కాబట్టి వీటిని సప్తధాతువులు అని అంటారు. సప్తధాతువులకు ఒక్కొక్క ధాతువుకు ఒక్కొక్క కర్మ నిర్దేశించబడి ఉంటుంది, ఫంక్షన్. రసధాతువు ప్రీణనం, రక్తధాతువు జీవనం, మాంసధాతువు లేపనం, మేధోధాతువు. తెలుపబడినటువంటి సప్తధాతువులు ఏవైతే ఉన్నాయో రసధాతువు యొక్క కర్మ ప్రీణనం, రక్తధాతువు యొక్క కర్మ జీవనం, మాంసధాతువు యొక్క కర్మ లేపనం, మేధోధాతువు యొక్క కర్మ స్నేహనం, అస్థిధాతువు యొక్క కర్మ ధారణం, మజ్జాధాతు యొక్క కర్మ పూరణం, శుక్రధాతు యొక్క కర్మ వచ్చేసి గర్భోత్పాదనం. ఈ సప్తధాతువులు అనేటువంటివి శరీరాన్ని ధరింపజేస్తాయి. మరి ఈ ధాతువుల యొక్క పోషణ ఎలా జరుగుతుంది అంటే సప్తధాతువుల యొక్క పోషణ ఏ విధంగా జరుగుతుంది? మనము మానవుడు భుజించినటువంటి ఆహారము జీర్ణమైన తర్వాత ఏదైతే ప్రోడక్ట్, ఎండ్ ప్రోడక్ట్ జరుగుతుందో అది రసధాతువుగా మారుతుంది. ఈ రసధాతువు ఉత్తరోత్తర ధాతు పోషణ అంటే రసధాతువు నరిష్మెంట్ అయిన తర్వాత రక్తధాతువు, రక్తధాతువు నరిష్మెంట్ అయిన తర్వాత మాంస, మేదో, అస్థి, మజ్జ, శుక్ర ఇలా ఉత్తరోత్తర ధాతువుల యొక్క పోషణ అనేది శరీరంలో జరుగుతుంది. ధాతు పోషణ కరెక్ట్గా సక్రమంగా జరిగినప్పుడే మనిషి దృఢంగా, ఆరోగ్యవంతంగా, బరువు కలిగి ఉంటారు.
మనం ఇందాక మాట్లాడుకున్నట్టు శరీరంలో రోగాలకు కారణమయ్యేది దోషాలు. మరి ఏ సమయంలో ఏ దోషం అధికంగా ఉంటుంది, ఏ సమయంలో ఏ దోషం తక్కువగా ఉంటుంది?
దోషాలు ఏ టైంలో ఎప్పుడు ఉంటాయి నిజంగా ఇది తెలుసుకునే కంటే ముందు ప్రధానంగా దోష స్థానాలు ఎక్కడ ఉంటాయి? వాతస్థానం చూసినట్లయితే నాభి కింది భాగంలో ఉండేటువంటిదంతా కూడా వాతస్థానం. మరియు హృదయానికి నాభికి మధ్యలో ఉండేది పిత్తస్థానం. మరియు హృదయానికి పై భాగంలో ఉండేది కఫస్థానంగా శాస్త్రంలో తెలుపబడింది. మరి ఏ ఏ సమయాల్లో ఏ ఏ దోషము ఆధిక్యంగా ఉంటుంది. దీనికి సింపుల్గా శాస్త్రంలో ఏం చెప్పారంటే వయో అహో రాత్రి భుక్తానాం తే అంత మధ్యాదిగ క్రమాత్ అన్నారు. అంటే సింపుల్గా వయో అంటే ఏజ్, అహో అంటే డే టైం, రాత్రి అంటే నైట్ టైం, భుక్తానం అంటే డైజెషన్ టైం. ఈ నాలుగిటిని తీసుకున్నట్లయితే దాంట్లో అంత అంటే ఎండ్, మధ్య అంటే మిడిల్, ఆది అంటే ఫస్ట్, క్రమాత్ క్రమాత్ అంటే వరుసగా వాత పిత్త కఫములు ఉంటాయి అంటారు. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. వయస్సు ఏజ్ తీసుకున్నాను. ఏజ్ యొక్క ఎండ్ ఏజ్ వృద్ధావస్థ. వృద్ధావస్థలో క్రమాత్ అంటే మొదటగా వచ్చేది వాతము. సో వృద్ధావస్థలో వాతాధిక్యం ఉంటుంది. మధ్యలో ఉండేది మధ్యావస్థ అంటే యంగ్ ఏజ్. యంగ్ ఏజ్లో పిత్తావస్థ ఉంటుంది. అలాగే చివరగా స్టార్టింగ్ స్టేజ్ వచ్చేసి బాల్యావస్థ. ఈ బాల్యావస్థలో కఫ ఆధిక్యంగా ఉంటుంది. ఇంకొక ఎగ్జాంపుల్ బ్యూటిఫుల్గా అర్థం కావాలంటే డైజెషన్ టైం చెప్పాను. ఈ డైజెషన్ టైంలో ఎండ్, సో ఫస్ట్ వచ్చేసి డైజెషన్ తిన్న వెంటనే ఉండేది కఫం, డైజెషన్ అవుతూ ఉన్నప్పుడు పిత్తం, కంప్లీట్గా డైజెషన్ అయిన తర్వాత ఉండేది వాతం. ఇలా దోషాలు శరీరంలో వాటి యొక్క స్థానాలను సమయాన్ని మార్చుకుంటూ ఉంటుంది.
అయితే ఈ మనకి ఉన్నట్టు కాలాలు, వానాకాలం, వేసవికాలం, చలికాలం ఉన్నాయి కదా, ఈ కాలాలని బట్టి కూడా ఈ దోషాలు మారుతూ ఉంటాయా, ఒకే రకంగా ఉంటాయా స్థిరంగా?
రైట్ అండి. ఋతుచర్యలో ఋతువులను బట్టి కూడా మన శరీరం లోపల వాత పిత్త కఫ దోషాల యొక్క వైషమ్యం జరుగుతూ ఉంటుంది. ఆ వైషమ్యం జరగకుండా ఉండడానికి ఋతుచర్య పాటించాలని తెలిపారు శాస్త్రంలో.
అయితే ఆయుర్వేదంలో ప్రత్యేకమైన చికిత్సలు అంటే కొన్ని కొన్ని వ్యాధులకి ప్రత్యేకమైన చికిత్సలు ఉంటాయి. అటువంటి ప్రత్యేకమైన చికిత్సల గురించి మాకు కొంచెం క్లుప్తంగా చెప్తారా?
ఆయుర్వేదంలో ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలంటే పంచకర్మల చికిత్సలు మరియు క్షారసూత్ర చికిత్సలు ప్రత్యేకంగా స్పెషాలిటీ చికిత్సలుగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే రోగ యొక్క రోగావస్థ చాలా తీవ్రంగా ఉండి మందులతో వ్యాధి తగ్గనప్పుడు ఆ మూలాల నుంచి వ్యాధిని తీసివేయాలంటే పంచకర్మలు ఆ వ్యక్తికి అవసరం పడతాయని చెప్పేసి పంచకర్మల చికిత్సల గురించి ఆయుర్వేదంలో వివరించబడింది. పంచకర్మలు ప్రధానంగా పంచ అంటే ఐదు, ఐదు కర్మలు వమన, విరేచన, వస్తి. వస్తిలో రెండు రకాలు ఉంటాయి, అనువాసన వస్తి, ఆస్థాపన వస్తి. అలాగే నస్యకర్మ. ఈ ఐదు రకాలైనటువంటి వస్తువులు చరకుని ప్రకారం ఐదు రకాలైనటువంటి వస్తువులు తెలుపబడింది. అలాగే ఇక్కడ సుశ్రుతుడు ప్రకారము ఈ చివరగా ఉన్నటువంటి నాలుగు వస్తువులు వమన, విరేచన, వస్తి, నస్యతో పాటు సుశ్రుతుడు రక్తమోక్షణాన్ని పంచకర్మల్లో చేర్చారు.
డాక్టర్ గారు, ఇంకొక సందేహం ఏంటంటే, ఇప్పుడు మనకి మామూలుగా అలోపతి వైద్య విధానం చూసుకున్నట్లయితే రెండు రకాల విధానాలు ఉంటాయి. ఒకటి మెడికేషన్, మందుల ద్వారా వ్యాధి నియంత్రణ, రెండవది సర్జరీ ద్వారా. అలాగే ఆయుర్వేదం చూసుకున్నట్లయితే ఎలా ఉంటుంది?
ఆయుర్వేదంలో స్వాస్థస్య స్వాస్థరక్షణం ఆతురస్య వికార ప్రశమనం అంటాడు. అంటే ఆయుర్వేదము స్పెసిఫికల్లీ రోగ నిర్ధారణకు, రోగం వచ్చిన తర్వాత మందుల గురించే కాకుండా రోగము రాకుండా ముందుగా రోగం రాకుండా మీరు ఎటువంటి చర్యలు పరిచర్యలు ఆచరించాలో దినచర్య, ఋతుచర్య, రసాయన సేవన అటువంటివి క్లుప్తంగా వివరించబడినాయి. దాంతోపాటు వ్యాధి వచ్చిన తర్వాత వ్యాధుల్లో ఉన్నటువంటి కండిషన్ బట్టి మరి ఔషధాలతో చికిత్స చేయాలా, లేకపోతే శోధన కర్మలు అంటే ఇందాక నేను చెప్పినట్టు పంచకర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని శోధన కర్మలు అంటాం. శోధన కర్మల ద్వారా చికిత్స చేయాలా అనేది తెలుపబడింది.
ఆయుర్వేదం అనేది అసలు ఒక చికిత్సా విధానమా, ఒక జీవన విధానమా? మీరేమంటారు?
రైట్. నిజంగా చెప్పాలంటే ఆయుర్వేదం అనేది జీవన విధానం మరియు చికిత్సా విధానం రెండూ మిక్స్ చేసి ఇందులో అన్నీ వివరించబడినాయి. కేవలం చికిత్సా పద్ధతులే కాకుండా దైనందిన జీవితంలో మనం ఎలా ఉండాలి, ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఏ టైంలో పడుకోవాలి, ఏ వ్యాయామం ఎంతసేపు చేయాలి, అవన్నీ కూడా నిర్దేశించబడినవి.
అయితే ఆయుర్వేద ప్రకారం మన జీవన విధానంలో ఎటువంటి ఆహార పదార్థాలని చేర్చుకోవడం వల్ల, అలాగే ఎటువంటి పదార్థాలను మనకు దూరంగా పెట్టడం వల్ల మన ఆరోగ్యం మెరుగుపడుతుందంటారు?
ఆయుర్వేదం ప్రకారము ఇది స్పెసిఫిక్గా అందరికీ యూనిఫామ్గా ఉండదండి. ప్రకృతిని బట్టి మనిషి యొక్క ఆహారంలో మార్పులు చేర్పులు తీసుకోవాల్సి ఉంటుంది. సపోజ్ వాత ప్రకృతి వ్యక్తి ఉన్నారనుకోండి, సో వాత ప్రకృతి ఉన్నటువంటి వ్యక్తి వాతమును కలిగించేటువంటి ఆహార పదార్థాలు దూరంగా ఉండాలి. వాతమును కలిగించేటువంటి ఆహార పదార్థాలు అంటే ఫ్రైస్, వేపుళ్ళు, అంటే ఈ ఫ్రై ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాతం కలిగిస్తాయి కాబట్టి ఆ ఫ్రై ఐటమ్స్కు దూరంగా ఉండాలి. పిత్త ప్రకృతి అంటే శరీరం లోపల వేడిని పుట్టించేటువంటివి, సో మసాలాలు కానీ, మిర్చి కానీ, పులుపు కానీ ఇటువంటి పదార్థాలకు దూరంగా ఉండాలి. కఫ ప్రకృతి ఆల్రెడీ కఫం ఉంది కాబట్టి కఫాన్ని వృద్ధి నొందించేటువంటి ఆహార పదార్థాలు, తీపి పదార్థాలు కానీ, పెరుగు కానీ, నిద్ర కానీ ఇట్లాంటి వాటికి దూరంగా ఉండాలి.
మిగతా వైద్య విధానాలు లేనట్టుగా మన ఆయుర్వేదంలో మాత్రమే ఈ పథ్యం అని, అంటే కొన్ని పదార్థాలు తినకూడదు, మందులు వాడుతున్నప్పుడు ఇవి తినకూడదు, అవి తినకూడదు అని చెప్పే పద్ధతులు ఉన్నాయి. దాని కారణంగానే ఎక్కువ మంది ఆయుర్వేదంని ప్రిఫర్ చేయడం లేదనే అభిప్రాయం ఉంది. దీనికి మీరేమంటారు?
రైట్ అండి. ఇది మీరన్నట్టు కేవలం పథ్యం అనేది ఆయుర్వేదంలో ఉందంటే నేను ఒప్పుకోనండి. ఎందుకంటే ఈ మధ్య ఆధునిక వైద్యులు కూడా పథ్యం గురించి స్పెసిఫిక్గా చెప్తున్నారు వాళ్ళు. సో ఆయుర్వేదం ప్రకారము పథ్యము అంటే ఏంటి అంటే హితకర ఆహార విహార ఔషధ. అంటే ఒక వ్యక్తి రోగావస్థలో ఉన్నప్పుడు ఆ రోగి యొక్క రోగము తొందరగా తగ్గాలి అంటే అతడు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి విహారం అంటే యాక్టివిటీస్ చేయాలి, ఔషధం అంటే ఎటువంటి మెడికేషన్ తీసుకుంటే అతని యొక్క వ్యాధి తొందరగా తగ్గుతుందో దాన్ని పథ్యం అంటాం. ఈ పథ్యము పాటిస్తూ ఔషధాలు సేవిస్తే మనము అనుకున్న సమయం కంటే ముందుగానే రోగి వ్యాధి నుంచి బయటపడతాడు. ఎందుకంటే ఇందులో ఆయుర్వేదంలో ప్రధానంగా ఏం చెప్పబడిందంటే నిదాన పరివర్జనమేవ చికిత్స అంటాడు. నీకు రోగానికి కారణమేంటో దాన్ని అవాయిడ్ చేయండి, అదే చికిత్స, అదే మొట్టమొదటి చికిత్స అంటాడు. చాలామంది పేషెంట్స్ నా దగ్గరకు వచ్చి చెప్తా ఉంటారు, సార్ నేను టైంకి తినకపోతే నా కడుపులో మంట వస్తుంది సార్ అని వస్తూ ఉంటారు. దానికి ఏంటి ట్రీట్మెంటు? నిదాన పరివర్జనం. మీరు టైంకు తినకపోతే వస్తుందని మీరే చెప్తున్నప్పుడు మీరు టైంకు తినండి, అదే మొదటి సూత్రం ఆయుర్వేదంలో చెప్పబడింది. మీకు దేనివల్ల ఈ డిస్కంఫర్ట్ కలుగుతుందో ఆ డిస్కంఫర్ట్ను మీరు దూరం చేసుకోండి, అప్పుడు వైద్యుడి వద్దకు కూడా మీరు వెళ్ళాల్సిన అవసరం రాదు.
అలాగే ఆయుర్వేద మందులు కూడా చాలా నిదానంగా పనిచేస్తాయని, కొన్నిసార్లు వేళ్ల తరబడి మందులు వాడినా ఫలితం ఉండట్లేదు అనే అభిప్రాయం కూడా ఒక అపోహ అనుకోవచ్చు ఉంది ప్రజల్లో. దానికి మీరేం సమాధానం చెప్తారు?
రైట్ అండి. ఆయుర్వేద మందులు చాలా నెమ్మదిగా పనిచేస్తాయి అనే దానికి చాలా వివరణ ఇవ్వచ్చు. ఫస్ట్ వివరణ ఏంటంటే ఆయుర్వేద మందులు నెమ్మదిగా పనిచేస్తాయంటే వ్యాధి తీవ్రతను బట్టి ఆధారపడి ఉంటుంది. సపోజ్ వ్యాధి చాలా కాలం నుంచి రోగిని బాధిస్తున్నప్పుడు, చాలా డీప్ సీటెడ్గా అయినప్పుడు మందులు కొద్దిగా మెల్లగా పనిచేస్తున్నట్టు అనిపిస్తాయి. అలాగే రోగి వ్యాధి రాగానే వైద్యుని వద్దకు వస్తే ఆయుర్వేదం స్లో ఏముండదు, చాలా వేగంగా పనిచేస్తుంది. అలాగే ఆయుర్వేదంలో కొంతమంది ఆధునిక వైద్యంలో నొప్పులకని కార్టిజోన్స్ కానీ ఇతరత్ర స్టెరాయిడల్ టాబ్లెట్స్ వాడి మా దగ్గరికి వచ్చినప్పుడు మా ఔషధాల యొక్క ప్రభావం అంతగా కనిపించడం లేదు. ఇది డైలీ ప్రాక్టీస్లో మేము గమనించినటువంటి విషయం. అలా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి నెమ్మదిగా పనిచేస్తుందని చెప్పలేమండి. సో మీరు వ్యాధి రాగానే వైద్యుని సలహా తీసుకొని డైరెక్ట్గా ఆయుర్వేద వైద్యుని దగ్గరికి వస్తే తొందరగానే పనిచేస్తాయి.
డాక్టర్ గారు, అసలు ఈ ఆయుర్వేద డే ఎందుకు జరుపుకుంటున్నాము? ఈ సెప్టెంబర్ ఇరవై మూడున ఆయుర్వేద డేగా జరుపుకుంటున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి?
రైట్ అండి. ఆయుర్వేద డే రెండు వేల పదహారు నుంచి మనం ప్రారంభించుకున్నాము. సో మొదటగా ఆయుర్వేద దినోత్సవము, జాతీయ ఆయుర్వేద దినోత్సవము ధన్వంతరి జయంతి అయినటువంటి ధన్ తెరస్ రోజు జరుపుకున్నాము. ఈ ధన్ తెరస్ ఏదైతే ఉందో ఉత్తర భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో ప్రతి సంవత్సరము ఆ వచ్చేటువంటి తేదీ నిర్దిష్టంగా ఉండకపోయేసరికి ఏ రోజు జరుపుకోవాలనే దాంట్లో కొద్దిగా సందిగ్ధం నెలకొనడం వల్ల గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు పదవ జాతీయ ఆయుర్వేద దినోత్సవం నుండి సెప్టెంబర్ ఇరవై మూడు నాడు జరుపుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ ఆయుర్వేద దినోత్సవము పదవ ఆయుర్వేద దినోత్సవం యొక్క థీమ్ వచ్చేసి Ayurveda for people and planet. అంటే ఆయుర్వేదం యొక్క విజ్ఞానము, వైజ్ఞానిక భాండము ఏదైతే ఉందో నాలెడ్జ్, అది మనకే కాకుండా సమస్త మానవాళికి, సమస్త భూమండలానికి ఉపయోగపడాలనేదే ఈ సంవత్సరం యొక్క థీమ్. ఎందుకంటే మన భారతదేశం యొక్క సంస్కృతి చాలా ఉన్నతమైనది. మనము వసుదైక కుటుంబం అంటాం. అంటే ఈ ప్రపంచం మొత్తం కూడా మనం ఒక కుటుంబంలాగా చూస్తాం. అందుకని మన విజ్ఞానం ఏదైతే ఉందో, మన విజ్ఞానం యొక్క తలుపులు, మన విజ్ఞానం యొక్క ఫలాలు అందరికీ మానవాళికి అందాలనేదే ఈ పదవ జాతీయ ఆయుర్వేద దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం.
అలాగే డాక్టర్ గారు, ఆయుర్వేద ప్రకారం ఆహారం గురించి, వ్యాయామం గురించి, అలాగే నిద్ర పథ్యం గురించి, తైలాల గురించి ఏం చెప్పారు?
జనరల్గా చాలామంది పేషెంట్స్ మా దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు, సార్ మేము ఏ ఆహారం తీసుకోవాలి, ఇప్పుడు మాకు వ్యాధి వచ్చింది కదా, ఎటువంటి పథ్యం చేయాలని అడుగుతూ ఉంటారు. సో ఆహారం నిజంగా చెప్పాలంటే శాస్త్రంలో ఏం చెప్పారంటే, మీరు పొట్టను నాలుగు భాగాలుగా విభజించుకోండి, రెండు భాగాలు ఘన పదార్థాలు తినండి, ఒక భాగం ద్రవ పదార్థం తినండి, ఒక భాగము వాయు సంచారానికి వదిలేయమంటాడు. సో వాయు సంచారం అంటే వాతం లోపల తిరిగినప్పుడు మీరు తిన్నటువంటి పదార్థం పూర్తిగా జీర్ణమయ్యే ఆస్కారం ఉంది. అందుకనే పొట్ట నిండా తినకండి అని చెప్తారు. ఇంకోటి వ్యాయామం. సో ఈ కోవిడ్ తర్వాత చాలామంది శారీరక ఆరోగ్యం మీద చాలా దృష్టి పెట్టడం జరిగింది. సో చాలామంది గ్రౌండ్లో డైలీ వాకింగ్ కానీ లేకపోతే రన్నింగ్ కానీ చేస్తూ ఉన్నారు. మరి చాలామంది నిర్దిష్టంగా ఎంతసేపు చేయాలి వ్యాయామము, ఎలా చేయాలని తెలియదు. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, సార్ నేను గ్రౌండ్లో ఒక పది రౌండ్స్ వేస్తాను, నేను ఒక గంట వాకింగ్ చేస్తాను, రెండు గంటలు వాకింగ్ చేస్తాను అనేది. సో ఈ వ్యాయామము ఎంతసేపు చేయాలి అనేది శాస్త్రంలో క్లుప్తంగా నిర్దిష్టంగా చెప్పబడింది. అది ఏం చెప్తారంటే వ్యాయామము అర్ధబలి అంటాడు. అంటే మీ ఎనర్జీలో సగం ఎనర్జీ బర్న్ అయ్యే వరకే మీరు వ్యాయామం చేయండి అంటారు. టోటల్గా ఎగ్జాస్ట్ అయ్యేలాగా వ్యాయామం చేయాల్సిన అవసరం లేదు. అందుకని ఇది అందరికీ యూనిఫామ్గా ఉండదండి. సో ఒక్కొక్క పర్సన్కు అతని యొక్క ఎనర్జీ లెవెల్స్ ఎంత ఉన్నాయో ఆ ఎనర్జీలో ఫిఫ్టీ పర్సెంట్ బర్న్ అయ్యేలాగానే వ్యాయామం చేయాలి. అందుకని ఈ మధ్య మనం సాధారణంగా న్యూస్లో చూస్తూ ఉన్నాం, వ్యాయామం చేస్తూ కుప్పకూలి చనిపోయాడు అని. అంటే excessive exercise will cause stress on heart. So అందుకని ఒకతను పది రౌండ్లు వేశారు, నేను ఆయనలాగా పది రౌండ్లు వేస్తాను, ఒకతను పదిహేను రౌండ్స్ వేశారు, నేను ఆయనలాగా పదిహేను రౌండ్లు వేస్తానని మీరు అట్లా పెట్టుకోకండి. మీ ఎనర్జీ ఎంత ఉందో ఆ ఎనర్జీలో ఫిఫ్టీ పర్సెంట్ బర్న్ అయ్యేలాగా మీరు వ్యాయామం చేయండి.
అలాగే పథ్యం గురించి.
ఇందాక చెప్పాను కదా పథ్యం గురించి, జనరల్గా హితకర ఆహార విహార ఔషధాన్ని, అది పథ్యం గురించి అండి. నిద్ర గురించి అడిగారు ఇందాక మీరు. నిద్ర గురించి కూడా ఆయుర్వేదంలో చాలా బ్రహ్మాండంగా చెప్పారు. అసలు నిద్రపోయిన తర్వాత ఎప్పుడు లేవాలి మనం? బ్రాహ్మీ ముహూర్తే ఉత్తిష్టే జీర్ణాజీర్ణే నిరూపయన్ అంటాడు. అంటే మీరు బ్రాహ్మీ ముహూర్తంలో లేవండి అంటాడు.
అంటే సూర్యోదయానికి ఒక గంటన్నర ముందే లేవమని చెప్తాడు. అంటే సపోజ్ సూర్యోదయం ఆరు గంటలకు అవుతే మనము గంటన్నర ముందంటే నాలుగున్నరకు నిద్ర లేవాలి. అందరికీ ఇది యూనిఫామా అంటే కాదు. ఏం చెప్పాడు? జీర్ణాజీర్ణి నిరూపయన్, మీరు రాత్రి తిన్నటువంటి భోజనము జీర్ణమయ్యిందో లేదో నిర్ధారించుకొని లేవండి అంటాడు. అంటే రాత్రి కడుపు నిండా తిని నాలుగు గంటలకు లేవగలుగుతాడంటే ఇండైజెషన్ ఉంటుంది అతనికి. సో మీరు తిన్నటువంటి ఆహారము జీర్ణం కానట్టు మీకు అనిపిస్తే లేవకండి, అలాగే పడుకొని ఉండండి అని చెప్తున్నాడు. సో నిద్రలో ఎప్పుడు లేవాలని చెప్పారు. నిద్ర గురించి ఇంకోటి ఏం చెప్తారంటే అర్ధరోగ హరి నిద్ర అంటాడు. మీకు నిద్ర కరెక్ట్గా పడితే సగం రోగాలు రావని చెప్తాడు. అందుకని ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఈ మధ్య చాలా ఎక్కువ వస్తున్నాయి. లేట్ నైట్స్లో ఫోన్ చూసుకోవడము, ఫోన్ చూడడం వల్ల నిద్ర రాకపోవడము, దానివల్ల స్పాండిలోసిస్, సర్వైకల్ స్పాండిలోసిస్ డెవలప్ కావడం, ఇవన్నీ కూడా ఈ మధ్య గమనించినటువంటివి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఎక్కువగా వస్తున్నాయి. అందుకని ఆయుర్వేదంలో రోగకారకాలు ఏం చెప్తాడు? అసాత్మేంద్రియార్థ సంయోగం, ప్రజ్ఞాపరాధం, పరిణామం అంటాడు. ఇది ప్రజ్ఞాపరాధం అంటే ఫోన్ చూస్తే మెడలు నొస్తాయి అని మనకు తెలుసు, తెలిసి తప్పు చేయడం ప్రజ్ఞాపరాధం. ప్రజ్ఞాపరాధం కూడా ఒక రోగకారకం. కాబట్టి ఏదైనా వ్యాధి గురించి మనకు తెలిసినప్పుడు తెలిసి తప్పులు చేయకుండా ఉంటే ఆ వ్యాధి నుంచి మనము తప్పించుకోవచ్చు.
తైలం గురించి కూడా.
అవునండి, ఈ తైలాలు స్పెసిఫిక్గా ఆయుర్వేదిక్ అనగానే మా దగ్గరికి నొప్పులున్నాయి ఏదైనా ఆయిల్ రాసియండి డాక్టర్ గారు అని అడుగుతారు. సో అందులో ఏం చెప్తాడంటే సర్పిస్ తైల వసా మజ్జ అని నాలుగు రకాల తైలాలు చెప్తా ఉంటారు ఆయుర్వేదంలో. ఏ అన్ని తైలాలు కూడా వాతహరంగా పనిచేస్తాయి. సో తైలాల్లో శ్రేష్టం నువ్వుల నూనె. ఈసారి ఏది వాడాలి అని తెలియనప్పుడు ఇంట్లో ఉన్నటువంటి నువ్వుల నూనె కొంచెం వేడి చేసుకొని మీకు నొప్పి ఉన్న భాగాల్లో అభ్యంగం చేసుకున్నట్లయితే వాతాహరంగా ఉండి నొప్పి శమిస్తుంది మీకు. ఒక విషయం మనం మర్చిపోయాము, వాత పిత్త కఫం అని మూడు దోషాలు అనుకున్నాము. సుశ్రుతుడు ఇవే కాకుండా వాత పిత్త కఫం కాకుండా రక్తాన్ని కూడా దోషంగా చెప్పాడు సుశ్రుత మహర్షి. ఇక్కడ సుశ్రుత మహర్షి వచ్చింది కాబట్టి ఆయుర్వేదంలో మహర్షుల గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఆయుర్వేదంలో బృహత్రయి, లఘుత్రయి అని ఉంటారు. సో బృహత్రయి అంటే చరక మహర్షి, చరక, సుశ్రుత, వాగ్భట, ఈ ముగ్గురిని బృహత్రయి అంటారు.
ఉమ్.
అలాగే మాధవకర, శారంగధర, భావప్రకాశ, ఈ ముగ్గురిని లఘుత్రయి అంటారు. ఇప్పుడు మనం ఏదైతే సంహితలు చదువుతున్నామో చరక సంహిత, సుశ్రుత సంహిత, అష్టాంగ సంగ్రహ, ఇవన్నీ కూడా బృహత్రయి వాళ్ళు రాసింది.
ఉమ్.
మాధవ నిదానము, శారంగధర సంహిత, భావప్రకాశ ఇవి లఘుత్రయి వాళ్ళు రాసింది. ఇందులో చరకుడు స్పెసిఫికల్గా జనరల్ మెడిసిన్ గురించి బాగా డిస్క్రిప్షన్ ఇచ్చాడు. అంటే వ్యాధి చికిత్స ఎలా చేయాలి అనేది చాలా డిస్క్రిప్షన్ ఇచ్చాడు. సుశ్రుతుడు వచ్చేసి సర్జికల్ డిస్క్రిప్షన్ చాలా ఎక్కువగా ఉంది సుశ్రుత సంహితలో. అలాగే అష్టాంగ హృదయంలో దినచర్య, ఋతుచర్య, రొటీన్ యాక్టివిటీస్ ఎలా చేయాలి, వ్యాధి రాకుండా ఎలా ఉండాలి అనేది డిస్క్రిప్షన్స్ ఎక్కువ ఉన్నాయి. అలాగే మాధవ నిదానంలో వచ్చేసి డిసీజ్ యొక్క ఇటియాలజీ, రోగ కారణాలు ఏంటి అనేది ప్యాథోజెనిసిస్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. శారంగధర సంహితలో వచ్చేసి medicinal preparation, different types of medicines ఎలా ప్రిపేర్ చేయాలి అంటే వివిధ భైషజ్య కల్పనలు శారంగధర సంహితలో ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే భావప్రకాశలో వచ్చేసి మెడిసినల్ ప్లాంట్స్ యొక్క ప్రాపర్టీస్, ఒక్కొక్క మెడిసినల్ ప్లాంట్ దాని యొక్క రస గుణ వీర్య విపాకము, దాని యొక్క కర్మలు అన్నీ కూడా ఈ భావప్రకాశ సంహితలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
ఆయుర్వేద మందులు సురక్షితమా కాదా?
ఆయుర్వేద మందులు సురక్షితమా కాదా? చాలామంది ఆయుర్వేదిక్ అనగానే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, నిశ్చింతగా మెడికల్ హాల్లో కొనుక్కొని వాడుకోవచ్చు అని అపోహలో ఉంటారు. ఆయుర్వేదమే కాదండి, ఏ మందులైనా అలోపతి మందులు కానీ ఆయుర్వేద మందులు కానీ డాక్టర్ సలహా లేకుండా వాడకండి. చాలా వరకు సురక్షితము. ఎప్పుడైతే మీరు డాక్టర్ పర్యవేక్షణలో మందులు వాడతారో అవి సురక్షితము.
చివరిగా డాక్టర్ గారు, సంస్కృతిలో భాగమైనటువంటి ఈ ఆయుర్వేదాన్ని మనం మర్చిపోయి మనం అనేక రోగాలు తెచ్చుకుంటున్నామనేది అభిప్రాయం. ఈ అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తూ ప్రజలకి అలాగే ఆయుర్వేదం గురించి ఎలా తెలియజెప్పాలి, మన ఆయుర్వేదాన్ని మనం ఎలా కాపాడుకోవాలని చెప్పాలనుకుంటున్నారు?
ఆయుర్వేదం నిజంగా చెప్పాలంటే మనము ప్రపంచానికి మన మహర్షులు అందించినటువంటి ఒక వైద్య విజ్ఞాన భాండాగారం. ఈ వైద్య విజ్ఞాన భాండాగారము ఆయుర్వేదానికి సంబంధించి ఆయుర్వేద వైద్య కళాశాలలు పెంపొందించుకోవాల్సిన అవసరము ఎంతగానో ఉంది. అలాగే ప్రోత్సాహకము మరియు దాని యొక్క రీసెర్చ్ జరగాల్సిన అవసరం ఎంతగానో ఉంది.
డాక్టర్ గారు, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఆయుర్వేదం గురించి ఇంత మంచి ఉపయోగకరమైనటువంటి సమాచారాన్ని మా శ్రోతలకు అందించినందుకు మా శ్రోతల తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు.